ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా పీలేరు మండలం వేపులు బయలు రెవెన్యూ గ్రామంలో జిల్లా సర్వేయర్ గురివిరెడ్డి, ఏడీఏ భరత్, తహసీల్దార్ భీమరేశ్వరరావు శుక్రవారం ఉదయం రీసర్వే నిమిత్తం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ భీమరేశ్వరరావు మాట్లాడుతూ ఈ సంవత్సరం పైలట్ ప్రాజెక్టు కింద మండలంలోని వేపుల బయలు గ్రామాన్ని అధికారులు ఎంపిక చేశారని, రెవెన్యూ గ్రామంలో మొత్తం విస్తీర్ణం 3700 ఎకరాలు ఉందని, తొలుత మండపుల వేముల గ్రామం గ్రామ సరిహద్దు నుండి ప్రారంభించామని, మొత్తం విస్తీర్ణాన్ని 200 ఎకరాలుగా విభజించామని, ప్రతిదినం 20 నుండి 40 ఎకరాల వరకు సర్వే చేస్తామని, ఈ సర్వే 100 సంవత్సరాలకు మునుపు జరిగింది అని, ప్రస్తుత ప్రభుత్వం రైతుకు రైతు మధ్య విభేదాలు రాకుండా కోర్టుకు వెళ్లకుండా రీసర్వే చేస్తున్నామని, 3 నెలలకు మునుపు ఈ మండలంలో ఆవువారిపల్లి, జాన్లకావలిపల్లి, అగ్రహారం, మద్దుల చెరువు రీసర్వే చేశామని, మొత్తం 330 అర్జీలు రాగా వాటిని ఆన్లైన్ చేశామని భీమరేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్వే డిప్యూటీ తహసీల్దార్ సుబ్రహ్మణ్యం, మండల సర్వేయర్ కిరణ్మయి, విఆర్ఓ రమణతో పాటు గ్రామ రైతులు పాల్గొన్నారు.
తీసుకోవడం జరిగింది. ఈ అర్జీలలో దాదాపు మన మండలంలో 333 అప్లికేషన్స్ వచ్చాయి. అందులో అవన్నీ కూడా ఆన్లైన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా దాంట్లో కంప్లీట్గా ఇప్పుడు ఒక రోజుకి 5 అర్జీలపైన స్పందించి ఆ నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి పంపుతున్నాము. అందులో కూడా ఏదైనా పొరపాటు జరిగితే మళ్ళీ కూడా మేము రెక్టిఫికేషన్ చేస్తామని చెప్పనేసి, అది కూడా ఉచితంగా డబ్బులు ఏమాత్రం తీసుకోకుండా ఉచితంగానే ఆ యొక్క సమస్యను పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం మండలంలో.
Okay okay sir.
ప్రస్తుతానికి ఈ రోజున వేపుల బయలు గ్రామంలో ఒక్కొక్క బ్లాక్లో ఒక రోజుకి 20 నుంచి 40 ఎకరాలు సర్వే చేస్తున్నామని తెలియజేస్తున్నాము. ఈ రోజు ఉదయాన్నే 9 గంటలకు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మరియు మండలంలోని రిప్రజెంటేటివ్ వాళ్ళ సమక్షంలో రెవెన్యూ శాఖ, సర్వే డిపార్ట్మెంటు అందరూ కూడా భూమి పూజ చేయడం జరిగింది. ఆ భూమి పూజ చేసిన సందర్భంలో ఆ రైతులకు ఏం తెలియజేశామని చెప్పంటే, ప్రతి ఒక్క రైతు కూడా తప్పనిసరిగా ముందుగా మేము మీకు బీటామ్ టామ్టామ్ ద్వారా తెలియజేస్తాము. ఆ యొక్క తప్పనిసరిగా ఆ భూమిలో మీరు ఉండవలసిన మీ సర్వే నంబర్లు, మీ వ్యవసాయ భూములలో మీరు ఉన్నారని చెప్పంటే తప్పనిసరిగా మీ హద్దుల మేరకు మీకు చూపించి, మీ ఎవరైతే సంపూర్ణమైన రైతులుగా ఉన్నారో, హక్కుదారులుగా ఉన్నారో వాళ్ళను మాత్రమే సర్వే చేపించి ఆ యొక్క హద్దులు మేము చూపిస్తామని తెలియజేస్తూ ఉన్నాము. తర్వాత ఎవరైనా రైతులు రాని వాళ్ళ కారణంగా వాళ్ళ రిప్రజెంటేటివ్స్ కానీ, వాళ్ళ భార్యలు కానీ, బిడ్డలు కానీ వచ్చినట్టు చూపిస్తాము. భూ కమతాలు కానీ, చెరువులు, వాగులు, వంకలు, ప్రభుత్వ భూములు కూడా ముందుగా గుర్తించి వాటికన్నిటి కూడా సపరేట్ సపరేట్గా రంగులు వేసి మీకు గ్రామ పటంలో కూడా తెలియజేస్తూ ఉన్నామని చెప్పనేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాము. ఒక గ్రామంలో సుదీర్ఘంగా ఎక్కడ కూడా గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు ఏదన్నా ఉన్న వాటిని కూడా రెక్టిఫై చేస్తూ ఉన్నాము. ప్రస్తుతానికి ఈ యొక్క ప్రభుత్వంలో తప్పనిసరిగా రైతు ఉండి ఆ రైతు యొక్క కోరిక మేరకు, అభ్యర్థన మేరకే ముందుగా మేము నోటీసులు ఇచ్చి అందరిని కూడా సంతృప్తిగా చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నాము.